మరియు చౌదరి గారికి, మన గౌరవ శాసనసభ్యులు ప్రసాదన్న గారికి, పార్థన్న గారికి, భైరవ ప్రసాద్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి కార్యకర్తలందరికీ, కూటమి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ముఖ్యమైన పాయింట్ పదవ తేదీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ సక్సెస్ చేసేదానికి మనం ఇక్కడ విస్తృత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అది కదిరి నియోజకవర్గం నుంచి ఎప్పుడూ సూపర్ హిట్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మన నాయకుడు ఉన్నాడు కందికుంట వెంకటప్రసాద్ గారు, ఎప్పుడు ఆయన ఏ ప్రోగ్రాం చేసినా అది సూపర్ హిట్టే. ఎన్నో ప్రోగ్రామ్స్ మనం చేశాం. ఇది ఇందాక అందరు చెప్పినట్లు మనకైతే నామకావస్తు మీటింగే, మనం ఎప్పుడు సన్నద్ధంగానే ఉంటాం. ఇకపోతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనకు టెలికాన్ఫరెన్స్లో చెప్తుంటాడు, ఈ పదహైదు నెలల కాలంలో మనం ఏమేం చేశాం, ఏమేం పథకాలు ఇంప్లిమెంట్ చేశామనేది. దాన్ని నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పుడే చాలామంది నాయకులు అవన్నీ చెప్పినారు. ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇప్పుడే చూసి మన పీవీఆర్ బయట ఉన్నాయి, ఇక్కడ నుంచి కదిరి వరకు దాదాపు పదుల సంఖ్యలో టీ స్టాల్స్. ఆ టీ స్టాల్స్లో ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. ఏం జరుగుతుందంటే విషయం డిస్కషన్కి వస్తూ ఉంటుంది, అందులో అనవసరమైన సమాచారం కొంత, అసత్యమైన సమాచారం కొంత. అలాగే సోషల్ మీడియాలో కూడా అనవసరమైన సమాచారం, అసత్యమైన సమాచారం చాలా వస్తూ ఉంటుంది. వీటన్నిటినీ ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తలు, ఇక్కడ కార్యకర్తలు అంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ గురించే చెప్పట్లేదు, కూటమి కార్యకర్తలందరూ కూడా, కూటమి కార్యకర్తలంతా కూడా నికాసైన దేశభక్తులు అని నేను చెప్తాను. ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం కూటమిగా జట్టు కట్టినటువంటి కార్యకర్తలు, ప్రలోభాలకు లొంగకుండా పనిచేసినటువంటి కార్యకర్తలు. మనందరం చేయాల్సిన పని ఒకటి ఉంది, ఉద్దేశాలను గమనించాల్సింది, ఆ ఉద్దేశాలను చర్చించాల్సింది. పథకాలు ఇస్తున్నాం, పథకాలు ఇవ్వడంతో మనం సూపర్ హిట్ అయిపోలేదు. ఒక సినిమా రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది రివ్యూలు వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఇంకోటి వస్తాయి, నెగటివ్ రివ్యూలు వస్తాయి. తర్వాత ప్రజలు దాన్ని సూపర్ హిట్ చేస్తారు. ప్రజలు మళ్ళీ మనల్ని సూపర్ హిట్ చేయాలంటే ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నాయి. మనం ఎందుకు కూటమిగా జతకట్టాం? భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది మన రాష్ట్రానికి? చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే అధినాయకత్వం ఎలా పనిచేస్తుంది, వాళ్ళ దగ్గర ఆ ధర్మం ఉందా లేదా, ఆ ధర్మం ఉండబట్టే మనం వాళ్ళని ఫాలో అవుతున్నాం లేదా. మొన్న మొన్న మనం చూసాం, మన రాష్ట్రానికి నిధులు ఏ విధంగా వెల్లులాగా వచ్చాయో. ఇరవై ఎనిమిది వేల కోట్లు రహదారులకు కేంద్ర ప్రభుత్వం మనకు శాంక్షన్ చేసింది. దాని తర్వాత రాబోయే రోజుల్లో కూడా లక్ష కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఒక ఇరుసులాగా పనిచేస్తున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, నిజాయితీ మనందరికీ తెలుసు. ఆయన ఏ విధమైనటువంటి పోరాట యోధుడో మనం అందరం చూసాం. చాలా మంది ఫేక్గా న్యూస్ పెడుతుంటారు పల్చం చేయడానికి. జనసేన మీటింగ్లు జరిగినా ఏం జరిగినా కూడా యూత్ సైలెన్సర్ తీసి మోటార్ బైక్లు అయిపోయి మాత్రమే చూపిస్తుంటారు. కానీ లక్షలాది మంది యువతను ఆయన ఏ విధంగా స్ఫూర్తినిస్తున్నాడో నికాసైన ఎగ్జాంపుల్ మన కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాయి. జనసేన యూత్ ఎన్నో సేవా కార్యక్రమాలు మన కాన్స్టిట్యున్సీలో చేశారు, మనందరికీ తెలిసి ఉంటుంది. ఏదో ఒకటి ఆర్గనైజేషన్ కూడా, వందే మాతరం ఆర్గనైజేషన్ ఉన్నారు వేదిక మీద కూడా పిల్లలు, వాళ్ళందరూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇటువంటి వాళ్ళందరూ ఇన్స్పైర్ చేసినటువంటి శక్తి పవన్ కళ్యాణ్ గారు. వందే మాతరం టీంకి ఒకసారి అందరూ గట్టిగా అప్లాజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు మన నాయకుడిని ఎందుకు ఎంచుకున్నారు పొత్తు కోసం అంటే, మన నాయకుడు వరల్డ్ క్లాస్ లీడర్. ఆయన ఉద్దేశాలు, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశాలు, చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించే విధానం ఏ స్థాయిలో ఉంటుందో ఆయనకు తెలుసు. కాబట్టి అందరం జతకట్టేటట్టు ఒక కూటమిగా ఏర్పడేటట్టు అందరూ ఒకటయ్యారు. మనకందరికీ తెలుసు, మనం కేవలం పథకాలు మాత్రమే చూస్తూ ఉంటాం, సూపర్ ఎయిట్, సూపర్ సిక్స్ ఇవి మాత్రమే చూస్తాం. దీని వెనకల ఎంత ఎక్సర్సైజ్ జరుగుతుంది, పాలసీ మేకింగ్లో చంద్రబాబు నాయుడు ఏ రకంగా కృషి చేస్తారు, ఆయన ఉద్దేశాలు ఎలా ఉన్నాయనేది మనందరం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. రీసెంట్గానే మనం చూస్తున్నాం, గంజాయిని గంజాయి ఎక్కడికక్కడ కట్టడి చేయగలుగుతున్నాం. ఈ గంజాయి అలవాటు చేసింది, గంజాయి వ్యాపారాన్ని పెంచి పోషించింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ గంజాయిని కట్టడి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి చర్యలు తీసుకుంటుందో మనం అందరం చూస్తున్నాం. పోలీస్ వ్యవస్థను పటిష్టం చేయడం కానీ, నిఘా పటిష్టం చేయడం కానీ, దాని ద్వారా ఎక్కడికక్కడ మనం కేసు బుక్ చేయగలుగుతున్నాం. ఆయన చేసిన ఇంకో పని ఏంటో తెలుసా? అసలు రూట్ కాజ్ ఏంటి? ఈ గంజాయిని ఎవరు పండిస్తున్నారు? ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు దీన్నే పండించడానికి కారణం ఏంటి? వాళ్లకు సరైన ఆర్థిక వనరులు వచ్చే విధంగా ప్రత్యామ్నాయ పంటల వైపు వాళ్ళని డైవర్ట్ చేయాలని చెప్పేసి కాఫీ పంటలు, పసుపు పంటలు, మసాలా దినుసులు వీటి వైపు వాళ్ళని డైవర్ట్ చేయడానికి ఆయన ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాడో మన గిరిజన సంక్షేమ శాఖ వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఆయన పనిచేసే విధానం అలా ఉంటుంది. దాన్నే మనం చర్చించుకోవాల్సింది. ఒక పాలసీ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేస్తారో మనం దాని గురించి చర్చించుకోవాలి, దాన్ని ప్రజల్లోకి తీసుకోవాలి. అక్కడే ఆయన ఎంత బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు అనేది మనం ప్రజలకు చెప్పిన వాళ్ళం అవుతాం, మనం ధర్మం వైపు నిలబడిన వాళ్ళం అవుతాం. ఆల్రెడీ మనం ధర్మం వైపే ఉన్నాం, న్యాయం వైపే ఉన్నాం. కూటమి కార్యకర్త అంటే మీసం వెళ్ళేసి నేను న్యాయం వైపు ఉన్నానని చెప్పిన మాట్లాడుకునే దమ్మున్న కార్యకర్త. ఈ పాలసీ మేకింగ్లో ఆయన పడే కష్టాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తుంటారు చాలా విషయాలు. మొన్న మొన్న చూసాం, వికలాంగుల పెన్షన్లు రివ్యూ పెట్టారు. ఈ వికలాంగుల పెన్షన్స్లో తాత్కాలిక వికలాంగత్వం అనేది ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంట్ మూలంగా వాళ్ళకి అప్పుడు వికలాంగత్వం సర్టిఫికేట్ వచ్చిండొచ్చు, వాళ్ళ తర్వాత ఫిట్నెస్ సంతరించబడ్డారు. వీటి మీద రివ్యూ చేయడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ రివ్యూ చేసినప్పుడు వాళ్ళు కొంత టైం ఇచ్చారు. ఆ టైం లోపల మళ్ళీ దాన్ని రివ్యూ చేసుకునేసి డికాషన్ పర్సంటేజ్తో వాళ్ళ వికలాంగత్వం ఉంటే వాళ్ళ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు రివ్యూకు పోకపోయినా పర్సంటేజ్ లేకపోయినా పెన్షన్ రద్దు అవుతుంది. దీని మీద వైసీపీ వాళ్ళు ఎంత రాద్ధాంతం చేశారో మనం చూసాం. అలాగే రీసెంట్గా ఇప్పుడు మెడికల్ కాలేజ్ మీద రాద్ధాంతం చేస్తున్నారు. మొత్తం వ్యవస్థలను భ్రష్టు పెట్టినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రీసెంట్గా మళ్ళీ ఎరువుల మీద రాద్ధాంతం చేస్తున్నారు. మన మా సోదరుడు సీడ్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి గారిని కలిస్తే ఏదో మధ్యన ఆయన చెప్తున్నాడు, వ్యవస్థలు భ్రష్టు పట్టించారు భ్రష్టు పట్టించారని మనం మాట్లాడుకుంటుంటాం. ఏ విధంగా భ్రష్టు పట్టించారో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మామూలుగా రైతులకు విత్తనాలు సరఫరా చేయడానికి ప్రభుత్వం వ్యాపారస్తుల నుంచి విత్తనాలు సేకరిస్తుంది. రైతులు డబ్బు కట్టి విత్తనాలు తీసుకుంటారు. ఈ డబ్బు తీసుకుపోయి వ్యాపారస్తులు కడతారు. మళ్ళా రెండో సంవత్సరం యథావిధిగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే వ్యాపారస్తుల నుంచి విత్తనాలు తీసుకున్నాడు, రైతులకు ఇచ్చినాడు. రైతులు ఇచ్చిన డబ్బులు ఏం చేశాడు, వ్యాపారస్తులకి ఇల్లే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వ్యాపారస్తులు ప్రభుత్వానికి విత్తనాలు సప్లై చేయమంటే చేస్తారా? చే ఇట్లా ప్రతి దాంట్లోనూ అస్తవ్యస్తంగా చేసి పెట్టి వాటిని రిపేర్ చేయడానికే చాలా టైం పడుతుంది మనకు. ఒకవైపు రిపేర్ చేయడం, ఒకవైపు సంక్షేమ పథకాలు ఇవ్వడం, ఒకవైపు యువతకు ఉపాధి కల్పించడం, ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం, వీటన్నిటి కోసం చంద్రబాబు నాయుడు ఎంత కృషి చేస్తున్నాడనే చర్చ టీ స్టాల్లో జరగాలి, మనందరి మధ్య జరగాలి, పల్లెల్లో జరగాలి. ఇది చేస్తూ ఇంత కృషి చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి మనం బలం చేకూర్చుతుంటే జనంతో అక్కడికి వెళ్ళాలి, మన మద్దతు మన నాయకుడికి తెలియజెప్పాలి. కాబట్టి పదో తేదీ మీటింగ్ను మీరందరూ సూపర్ హిట్ చేస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై కందికుంట ప్రసాద్.